హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు అయితే నేను నా introduction ఇద్దాం అనుకుంటున్నాను. అసలు నేను ఈ వీడియోస్ తీయడానికి కారణం ఏంటి, నా వీడియోస్ చూడడం వల్ల అసలు మీకు ఏంటి యూస్, ఇట్లాంటివి కొంతమందికి వచ్చే కొన్ని చిన్న చిన్న డౌట్స్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఒక మెడికల్ ప్రొఫెషన్ అండి. నేను ఇంతకుముందు ప్రీవియస్ నా మెడికల్ బ్యాక్గ్రౌండ్, నేను ప్రీవియస్ మొత్తం నేను హాస్పిటల్స్ డయాగ్నోస్ సెంటర్స్ వర్క్ చేశాను. సో నేనేంటంటే ఆ పేషెంట్స్ అందరినీ నేను చాలా దగ్గర నుంచి చూడడము, వాళ్ళకు వచ్చే డౌట్స్ అన్ని మేము క్లారిఫై చేయడము, ఇలా చేసేవాళ్ళం అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్కి చాలా మందికి పాపము చిన్న చిన్నవి, కానీ వాళ్ళకి ఏంటంటే తెలియదు అనమాట. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయించుకోవాలి తెలియక వాళ్ళు చాలా సఫర్ అయ్యేవాళ్ళు. అలాంటివి చిన్న చిన్న మిస్టేక్స్ కావచ్చు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, దానివల్ల వాళ్ళు పడే ఇబ్బంది నేను కళ్ళారా చూసేదాన్ని కనుక నేను అలా చాలా మంది పడొద్దు అన్న ఒక్క ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ తీస్తున్నాను. నా వీడియోస్ ద్వారా మీకు వచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, నేను మొత్తం టెస్టెస్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏం టెస్ట్ అసలు ఎందుకు చేయించుకోవాలి, ఏం చేయించుకోవాలని చెప్పాలనుకుంటున్నాను. అయితే నేను చాలా వీడియోస్ చూశాను. ఏంటంటే చాలా మంది ఏం జరగకుండా అంటే ఏం రాకుండా ఉండాలి అనడానికి చెప్తున్నారు. ఓకే, వచ్చాక కూడా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో కొంతమంది చెప్తున్నారు, అది కూడా ఓకే. కానీ మనం ఎన్ని చేసినా ఏం చేసినా వచ్చే రోగాన్ని అయితే ఇవాళ రేపు ఆపలేకపోతున్నాం. అట్లా రియల్గా వస్తే ఏం చేయాలి అన్న ప్రశ్నకే నా సమాధానం యాక్చువల్గా అవే నా టెస్ట్లు. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ అయిందనుకోండి, సపోజ్ ఎమర్జెన్సీ అయినప్పుడు ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఏం చేయించుకోవాలి, ఏం టెస్ట్ చేయించుకుంటే మీకు ఏం యూజ్ ఉంటుంది, ఇది చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది నేను వీడియోస్ కూడా చూస్తున్నాను. కొంతమంది మాకు ఇలా అయింది, మా ఫాదర్కి ఇలా అయింది, మా హస్బెండ్కి ఇలా అయింది, మా పిల్లలకి ఇలా అయింది, అలా పెడుతూ ఉంటారు కదా. అట్లాంటి ఏంటంటే వాళ్ళకి అవేర్నెస్ ఉండదు, అవేర్నెస్ లేక వాళ్ళకి వచ్చే మిస్టేక్స్ అనుకుంటారు. నవ్వే డేస్ ఏంటంటే మనకున్న రోజులకి మనం ఏం చేసినా ఎంత చేసినా వచ్చే ప్రాబ్లమ్స్ని మనం స్టాప్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కనుక మనం ఏంటంటే వచ్చింది ఎట్లా క్యూర్ చేసుకోవాలి, వచ్చినప్పుడు మనం ఆన్ the spot ఎలా రియాక్ట్ అవ్వాలి, దానివల్ల మీకు మీ లైఫే సేవ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో చాలా మంది చాలా రకాలుగా అనుకుంటారు, ఏ ప్రాబ్లం ఉన్నా సింపుల్గా చెప్తాను. ఇప్పుడు హార్ట్ అటాక్ ఉందనుకోండి, ఏం చేయకుండానే ఏం లేదు సడన్ గా వచ్చేసింది అనుకుంటారు. 100% కాదు, ఏదో ఒక సిమ్టమ్ ఉండే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి తెలియదు, అవేర్నెస్ ఉండదు అంతే. వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఏంటంటే అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల, ఏం కాదులే అనుకోవడం వల్ల ప్రాణాలే పోయే అవకాశాలు ఉన్నాయి. కనుక దాని నుంచి వెళ్ళి మనం ప్రొటెక్ట్ చేసుకోలేము. బట్ తెలుసుకున్న వాళ్ళు కొంచెం నాలెడ్జ్ ఉన్నా సరే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు కనుక నేను చెప్పాలనుకుంటున్నాను. అదే నా ఇంటెన్షన్. చాలా మంది డౌట్ ఏంటంటే నేను చెప్పే దాంట్లో ఇన్ఫర్మేషన్ ఏముంది అని. కానీ ఏంటంటే నేను ఒక మెడికల్ టర్మ్స్లో మొత్తం కంప్లీట్గా మెడికల్లో ఇదా ఆ వర్డ్స్ అన్ని యూజ్ చేస్తూ కన్ఫ్యూజ్ చేస్తూ చెప్పాలని అనుకోవడం లేదు. చాలా సింపుల్గా పేషెంట్స్కి ఎలా అర్థమవుతుంది, ఏం చెప్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియోస్ అనేది ఓన్లీ ఒక చదువుకున్న వాళ్ళు ఒక్కరే చూడరు కదా, ప్రతి ఒక్కరికి చూస్తారు. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఇవ్వడమే నా ఎజెండా అయినప్పుడు నేను ఎలా మెడికల్ టర్మ్స్లో చెప్పుకుంటూ కూర్చుంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, కొంతమంది బోరక్కే వెళ్ళిపోతారు. కనుక ఎంత రిస్క్ లేకుండా జస్ట్ సింపుల్గా మాట్లాడినట్టే. కాకపోతే మీరు చేయాల్సింది, మీకు ప్రాబ్లమ్స్ ఉంటే ఏం చేయాలి, ప్రాబ్లం ఉంటే ఎలా వస్తుంది, ఒకవేళ రియల్గానే మీకు ప్రాబ్లమ్ సీరియస్ అయినప్పుడు ఎట్లా రియాక్ట్ అవ్వాలి, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. మెయిన్గా రాకుండానే ప్రొటెక్ట్ ఎలా చేసుకోవాలి అది నాది. ఎందుకంటే మినిమం చిన్న చిన్న టెస్ట్లు చేయించుకుంటే మనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని తెలిసిపోతాయి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ మనం క్లియర్ చేసుకోవచ్చు. కాకపోతే అవేర్నెస్ లేక ఎవరు టెస్ట్ చేయించుకోక మేము బాగానే ఉన్నామనే భ్రమలో బతుకుతూ సడన్గా ఏదైనా అయినప్పుడు ఫ్యామిలీని అనాథాలం చేసి చనిపోయి వెళ్ళిపోతున్నారు. అదే వాళ్ళు చేసే మిస్టేక్. సో నేను చెప్పే నా వీడియోల ద్వారా నేను చెప్పాలనుకునేది అదే. So please support me. And మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియోస్ని నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యూస్ఫుల్ అవ్వాలని నేను చెప్తున్నాను. చిన్న వాళ్ళ నుంచి వెళ్ళి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అర్థం కావాలి కనుక నేను నార్మల్గా చెప్తున్నాను. అది మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక టెస్ట్, ఒకవేళ మీకు ఏదైనా టెస్ట్ల గురించి డౌట్స్ ఉన్నా, లేదు మీకు డాక్టర్స్ చెప్పినా, లేకపోతే మీరు ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నా మాకు ఇంకా అవ్వడం లేదు, మేము ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ఇట్లాంటి అవేర్నెస్ ఉండదు కనుక ఒకవేళ మీకు అట్లాంటి ఏమైనా ఉన్నా కానీ నా కామెంట్ రూపంలో చెప్తే నేను హెల్ప్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, మీకున్న డౌట్స్ కావచ్చు, మీకున్న రిపోర్ట్ వైజ్గా కావచ్చు, ఏదైనా హెల్ప్ చేయమంటే మాత్రం నేను నా 100% నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీకు ఏం డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో పెట్టండి. మీకు ఏదైనా టెస్ట్లు ఇంకా తెలుసుకోవాలి, దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆ ప్రాబ్లం ఏముంది, అసలు ఏం టెస్ట్ అనేది నాకు చెప్తే నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇదే నా వీడియోస్ అండి. ఇంతకు మించి దీంట్లో ఏమి అంత పెద్దగా ఉండాలని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఏంటంటే మీ వీడియోస్ నా వీడియోస్ చూసినప్పుడు ఒకవేళ మీకు యూజ్ కాకపోయినా దానిలో ఏం లేదు అనిపించినా నో ప్రాబ్లం అండి. ఒకవేళ యూజ్ అయ్యే వాళ్ళకి పంపించండి, అక్కడ దాకా చేరేలాగా చేయండి. అట్లీస్ట్ వాళ్ళకన్నా యూజ్ అవుతుంది, వాళ్ళైనా వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఎందుకంటే నవ్వడేస్ అందరూ ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఎక్కడో ఉంటున్నారు, పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, చదువుకోవడానికి పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. ఇట్లా అందరికీ దూరం దూరంగా బతకాల్సిన రోజులు గనక చిన్నపిల్లలు ఉన్న చిన్నపిల్లలకి చిన్న చిన్న రోగాలే కానీ అవన్నీ ఇది చేసుకోలేకపోతున్నారు. ప్రెగ్నెంట్తో ఉంటున్నారు, వాళ్ళకి చేయాల్సిన టెస్ట్ చేసుకోవడం లేదు. దానివల్ల వాళ్ళకి తెలియక చాలా డిఫరెంట్, అంటే ఇక నేను చెప్పొద్దు, కొంతమంది బాధాకరం, అట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కనుక చూసుకోండి. అన్ని విధాలుగా పిల్లలకు కూడా కావాల్సినవన్నీ ఇవ్వాలి, అన్ని విధాలుగా మనం తెలుసుకోవాలి, ప్రతిదీ మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. కనుక అవేర్నెస్ కోసమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.